ఫ్రెండ్స్, ఈ మందలో మన ధీరాగాడు అయితే ఉన్నాడు, అదిగోండి అక్కడ. సో గోవులన్నీ షికారుకి వెళ్ళి స్కూల్లోకి వెళ్తున్నాయి చూడండి. ఇది మా ఊరు స్కూలు, ధీరాగాడు. ఈ గోవులు సో ఇక్కడ నీడగా ఉండడంతో ఈ గోవులు ఇక్కడ సేద తీరుతున్నాయి. ధీరాగాడు. సో చెట్లు లేకపోవడంతో ఆవులు అన్నీ కూడా ఇక్కడ నీడ కోసం తిరుగుతూ ఉన్నాయన్నమాట. ఏ dheera, ఊడి dheera. గోమాత లక్ష్మి. ఈ కోడిదూడ ఎక్కడో తెలియదు, మరి వచ్చింది మా ఊరికి. ధీరాగాడు స్పీడ్కి వెళ్ళిపోతున్నాడు.